ఫిబ్రవరి 16వ తేదీ నా సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి సోమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, సారీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫోన్ చేయడం జరిగింది. అందులో చాలా విషయాలు మాట్లాడారు. అవన్నీ కూడా మీ ముందు పెడుతున్నాం. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు. వాళ్ళ స్వార్థం కోసం పార్టీ వీడి వెళ్ళారు. రకరకాలుగా నా తమ్ముడితో మాట్లాడింది, అవన్నీ కూడా మీకు వినిపిస్తాను. ఆమె ఫోన్లో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తుల ద్వారా మా మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు ఉన్నాయని 3 కోట్లు ఆఫర్ చేసి తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మా తమ్ముడు మా మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలున్నా కుటుంబం అన్నప్పుడు ఉంటాయి, పార్టీలు అన్నప్పుడు కూడా ఒక కుటుంబం లాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి. మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. విజయసాయిరెడ్డి గారి దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను, మాట్లాడుకున్నాం. ఫిబ్రవరి 16వ తేదీ నా సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి సోమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, సారీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫోన్ చేయడం జరిగింది. అందులో చాలా విషయాలు మాట్లాడారు. అవన్నీ కూడా మీ ముందు పెడుతున్నాం. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు. వాళ్ళ స్వార్థం కోసం పార్టీ వీడి వెళ్ళారు. రకరకాలుగా నా తమ్ముడితో మాట్లాడింది, అవన్నీ కూడా మీకు వినిపిస్తాను. ఆమె ఫోన్లో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తుల ద్వారా మా మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు ఉన్నాయని 3 కోట్లు ఆఫర్ చేసి తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మా తమ్ముడు మా మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలున్నా కుటుంబం అన్నప్పుడు ఉంటాయి, పార్టీలు అన్నప్పుడు కూడా ఒక కుటుంబం లాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి. మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. విజయసాయిరెడ్డి గారి దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను, మాట్లాడుకున్నాం.